హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో బాదుషాలు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మైదా పిండిని బాగా జల్లించుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. పెరుగుని బీట్ చేసుకొని వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. మైదా పిండిని టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మనం పెరుగు కూడా ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇలా ముద్దగా రావాలి. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా చపాతీ పిండిలా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. పంచదారని వేసుకోవాలి. ఇక్కడ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ పంచదార వేస్తున్నాను పావు కిలో మైదాకి. సగం క్వాంటిటీ వాటర్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పంచదారని కరిగించుకోవాలి. బాదుషాకి పాకం గులాబ్ జామున్ పాకం కన్నా ఎక్కువ రావాలి. ఇలా టచ్ చేస్తే జిగురుగా ఉండాలి. కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. పగుళ్ళు ఏం లేకుండా ఇట్లా రౌండ్గా నీట్గా చేసుకోవాలి. చేసుకొని ఇలా ప్రెస్ చేసి లైట్గా ప్రెస్ చేసి ఇట్లా మధ్యలో కొంచెం గుంటలాగా పెట్టుకోవాలి. అన్నిటినీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. మధ్యలో ఇలా గుంటలాగా నొక్కుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి.
బాదుషాలని వేయించుకోవడానికి నూనె మరీ ఎక్కువ కాగకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని సరిపడినన్ని బాదుషాలు వేసుకొని వేయించుకోవాలి. బాదుషాలు వాటంతట అవే పైకి వచ్చినాక మనం టర్న్ చేసుకోవాలి. బాదుషాలు ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. అన్ని బాదుషాలని కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ప్రిపేర్ చేసిన బాదుషాలన్నీ ఇలా షుగర్ పాకంలో వేసుకొని పది నిమిషాలు ఉంచుకుంటే బాదుషాకంతా పాకం పడుతుంది. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే బాదుషాలు రెడీ అయిపోయినాయి. ఇలా పిస్తా పలుకులతో గార్నిష్ చేసుకుంటే చూడడానికి బాగుంటాయి. ఈ బాదుషాలు కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.